Hi everyone, welcome to my channel. చాలామందికి మైసూర్ బజ్జీ తినాలని ఉంటుంది కదా, కానీ మైదా పిండిని స్కిప్ చేసేస్తారు కదా. అలా స్కిప్ చేసే వాళ్ళలో నేను కూడా ఒక్కదాన్ని అనమాట. అయితే అలా స్కిప్ చేయకుండా ఈ విధంగా గోధుమ పిండితో చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక కప్పు పెరుగులో కొంచెం సాల్ట్ వేసి బాగా బీట్ చేసుకోండి స్మూత్గా వచ్చే వరకు. ఆ తర్వాత మనకు కావాల్సిన వీట్ ఫ్లోర్ అయితే వేసుకోండి. గోధుమ పిండి, మైదా పిండి అస్సలు వాడకూడదు, చాలా కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. ఎవ్వరు కూడా ఎక్కువగా యూస్ చేయొద్దు. ఎప్పుడన్నా రేరుగా ఇలా పాస్తా, మైదా, ఇది మ్యాగీ ఇలాంటివి తింటాం కదా, ఇంకా అలాంటప్పుడు తప్పదు. ఇంక మిగతా అప్పుడు మాత్రం మోస్ట్లీ కేకులకు కానీ ఇలాంటి స్నాక్ ఐటెంకి ఎక్కువ గోధుమ పిండి యూస్ చేయండి. ఆ తర్వాత ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చేసి బాగా లూజుగా ఉంటే బోండా అయితే రాదు, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇదైతే నేను నైట్ చేశాను. నైట్ చేసి మూత పెట్టి నైట్ అంతా కూడా ఉంచేసాను అనమాట. ఒకవేళ మీరు అప్పటికప్పుడు చేసుకోవాలన్నా కూడా వేరే ప్రాసెస్ ఉంటుంది, అది కూడా చెప్తాను. ఇందులోకి మనం సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, జీలకర్ర వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. రాత్రి అంతా చేసి పెడతాం కాబట్టి పిండి అది పుల్లగా, బోండాలకి అక్కడక్కడ స్పైసీగా కొంచెం జీలకర్ర, అల్లం ఫ్లేవర్ తగులుతూ ఉంటే తింటూ ఉంటే ఉంటుంది, మరి చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఒకవేళ మైదాతో చేసుకోవాలన్నా కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. ఒకవేళ మీరు అప్పటికప్పుడు చేసుకోవాలనుకోండి, నైట్ కాకుండా అప్పటికప్పుడు అయితే ఏం చేయాలంటే కొంచెం పుల్లటి పెరుగు యాడ్ చేసుకోండి. లేదా పుల్లటి పెరుగు లేదంటే అందులోకి మనం కలిపేటప్పుడు వేడి నీళ్ళు యాడ్ చేసుకోండి. ఆ వేడి నీళ్ళ వల్ల వెంటనే పులిసినట్టుండి కొంచెం పుల్లగా అనిపిస్తాయి అనమాట, బాగుంటుంది. అంతేనండి. ఇంకొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. నేను ఎందుకు ఎక్కువగా బేకింగ్ సోడా వాడను, హెల్త్కి మంచిది కాదు కదా అని దేంట్లోనూ వాడను అనమాట. ఒకవేళ మీకు ఇష్టమైతే వేసుకుంటే ఇంకా బాగా ప్లఫీగా వస్తాయి, బాగుంటాయి. ఇవైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వేసుకోవాలి. షేప్ అటు ఇటు అయినా కూడా టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఈ విధంగా వేసుకున్నాక మనం మొత్తం అంతా కూడా హై ఫ్లేమ్లోనే ఉంచకూడదు. ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా తిప్పేసుకున్నాక ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడు లోపలంతా కూడా బాగా ఉడుకుతుంది అనమాట. లేదంటే పిండి పిండిగా అలా ఉన్నట్టు ఉంటుంది. లోపలంతా కూడా ఉడికే వరకు కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇంకంతే, ఈ విధంగా అయిపోయాక తీసేసుకోవడం అనమాట. ఇవైతే మోస్ట్లీ మేము ఎక్కువగా ఈస్ట్ గోదావరిలో ఉన్నప్పుడు ఎక్కువగా తినేవాళ్ళమే. హాస్టల్లో ఎక్కువగా పెట్టేసేవాళ్ళు. మా ఫ్రెండ్స్ అయితే కొంతమంది ఇష్టంగా తినేవాళ్ళం, కొంతమంది అసలు తినేవాళ్ళం కాదు. ఆ తినని వాళ్ళలో నేను కూడా ఒక్కదాన్ని అనమాట. కానీ తర్వాత తర్వాత మా హస్బెండ్ వల్ల కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే బాగా అలవాటు అయ్యాయి. అండ్ ఈ ఆయిల్ ఫుడ్స్ వచ్చేసి ఎక్కువగా మోస్ట్లీ మా హస్బెండ్ నేను ఎప్పుడన్నా తింటాం, కానీ బయట మా అమ్మాయికి అయితే అసలు పెట్టమనమాట. తన కోసమే నేను ఇది చేస్తున్నాను అనమాట ఈ టిఫిన్. ఎప్పుడు ఇడ్లీ దోశైనా మమ్మీ అని అడుగుతుంది, అందుకని తనకి అన్ని టిఫిన్స్ ఇంట్రడ్యూస్ చేయాలి కదా అని ఈరోజు అయితే మైసూర్ బోండా వేసాను అనమాట. అండ్ పూరి అయితే కంపల్సరీ చేస్తాను తన కోసం. ఇదైతే ఫస్ట్ టైము ఈ టిఫిన్ ఇంట్రడ్యూస్ చేయడం. ఇంక ఇంతేనండి. వీట్ ఫ్లోర్తో మనం హెల్తీగా ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ టిఫిన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎవరైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో అందరికీ ఇంకా thanks అండి. ఎవరైతే ఎవ్రీడే చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నారో అందరికీ కూడా thanks చెప్తున్నాను.
ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా రిమైనింగ్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చే వీడియోస్ ఏదో ఒకటి ఉంటాయి కదా, నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే అనమాట, చాలా బాగా వచ్చాయి అనమాట. ఇవైతే మిగిలిపోతాయి అనుకున్నాను కానీ మిగులుతాయి అనుకున్నాను కానీ మిగలలేదు, సరిపోయాయి అనమాట. నేనైతే ఈ 5 తిన్నాను. మా హస్బెండ్ కూడా 5 పెట్టాను కానీ తర్వాత నచ్చాను మళ్ళీ వేసుకున్నారు. నిజంగా బాగున్నాయి, ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా కాలిపోతుంది అండ్ టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇందులో స్పైసీ చట్నీ అయితే చాలా చాలా బాగుంటుంది. మా అమ్మాయి అయితే ఫస్ట్ టైం కదా తినడం, రెండే తినిందనమాట. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.